ఏందే కూర్చున్నావు? కైకిలో పిలుచుకురా పో, ఊరికి అలవద్దా అయ్యాలన్నా అట్ట కూర్చుంటే ఎట్లా?
ఇప్పుడే వచ్చి కూలబడుతుంది, ఇక పోతుంది. అప్పుడే అనబడుతుంది, ఇక పోలేనా? అంతా కలిసి వద్దామంటే వద్దనబడుతుంది. ఇప్పుడు కైకిలో అక్కడికి పో అంటే వాళ్ళు పోనంగానే వస్తారా? పిల్ల ఎప్పుడు ఏమాటే తాగబడుతుంది, ఎప్పుడు నేను చెప్తే వినబడతావు నువ్వు.
అబ్బా పిల్లగాడు ఇప్పుడు గావరాల పోతుండు, ఇప్పుడు ఏమైంది?
నువ్వు పోయి పిలిచేదానివైతే నీకు అర్థమవుతుంది.
ఓ పోయి పిలిస్తే ఏమా అరుగుతున్నావా కరుగుతున్నావా? నేనే పోయి పిలుస్తుంది.
సరేలే, నువ్వైతే బోకు రెండు, నేను పోయి లచ్చక్కని పిలిచి వస్తా.
ఈ మానడు పువ్వు నేను వండలేనా? వంతగాని నువ్వు పోయి రాపో.
ఆడికి పోతున్నా.
ఈ కూలీలను పిలుస్తానికి పోతున్నా.
కలుపు లెస్స లెస్స కలుపు పుట్టిందా?
వరి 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 కలుపుతానికి
టాటా వీకి మరి ఆ మందు పట్టాక అంత బూజు బూజు అవుతుంది. మనసులో పెట్టి టాటా వీకి మంచి వీకి లేకపోతే ఎప్పటోగానే అవుతుంది.
తేడాగానే బిగుతా.
టాటా వీకి మరే.
ఏమో ఇక్కడ పొద్దుగాల ఎక్కడికి పోతున్నావు? ఆదల బాదలా
కూలీల కోసం పోతున్నా కైకుల కాడికి, పొలం కాలువలని.
ఎలా పార్టీ ఉంది,
దావతుంది నాలుగు పట్ల ఎడం కోసిర్రు, దావతుంది.
ఆటికి తేడా నా పొలం కలుపు ముదిరిపోతుంది, పోవాలి పొలం కాడికి.
రేపు పోతులే, వాన వస్తుంది, వర్షం వచ్చేటట్టుంది.
వాన వస్తే ఎట్ట మరి ఆ పొలం ముదిరిపోతుంది.
ఆ కూలర్ తీసుకొచ్చి కూలర్ పెడితే కూలి ఖర్చులు మళ్ళీ నీకు దండగా.
రెండు పులి బాటిలు,
రెండు పూలు పడలేని మూడు పూలు ఊకోదు మా ఆమె, ఇంటికాడ ఊకోదు మా ఆమె,
ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
అమ్మా
ముదిరిపోతుంది, తిడుతుంది, పోతా పోవాలి.
మేక కూర, రెండు పులి బాటిలు ఎట్లా ఉండేది? ధూమ్ ధామ్ ముచ్చట.
మీ మేక కూర చూసుకుంటే ఒక్కనాడికి మా పొలం ఎల్లకాలం పొలం ఆగమై.
నిన్ను కూడా ఇవ్వాల్సి వస్తుంది, వాన వస్తుంది వాళ్ళ.
నిండు కూలైనా ఏ కూలైనా పీకే వరకైనా తేటగా అయితే నా పొలం. అలా పోగొట్టుకొని ఇలా తోలాడుకుంటే బాగుంటుందా?
రేపు పోదు కానీ రేపు మేము కూడా వస్తాంలే. రేపు మే మీ ఆ దావత్ కుంటే రేపు అందరం వస్తాం, అందరం మంచి పీకుతాలే.
బాగుంటుంది. అందరు రావాలి, అందరిని పిలుచుకొని పోతా. ఏ వద్దా దావత్, నేను తట్టుకోలేను, దావత్ వద్ద ఏమంత ఊరుకోరు ఇంట్లో.
ఏ నీకేం మే- మేమే ఇస్తాంలే డబ్బులు, వా- నీ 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 భాగం మేమే ఇస్తాంలే.
అయినా
ఎంతవరకైనా లేదు, దాదు ఫుల్ దాదుంచుకొని
పోదాం పోయి రెండు బీర్లు తీసుకుందాం, మందు తాగాకు, రెండు బీర్లు తీసుకుందాం, ధూమ్ ధామ్ చేసి వద్దాం.
కట్ట మీద గాలాలు కూడా తీసుకొస్తా, చేపలు పడతాం అట్నే.
ఇక మీ మాటలు వింటే నా పొలం బీడి పెట్టుకోవాల్సిందే. ఇక నా పొలం నా పొలం ఖరాబ్ అయింది.
ఈ ఒక్క రోజుకే పంతాయా?
ఒక్కరోజు అంటే రోజు రోజు ముదిరిపోద్ది పొలం, ముదిరిపోద్ది రోజు రోజుకి ఆగమైపోద్ది.
ఒక్క రోజుకే పంతాయా?
మందులు నాకు లేట్ అవుతుంది, వెళ్ళిపోతున్నా.
ఓ ఎక్క నవ్వు పిల్లగా అట్టపోతే అట్నే దావత్ నీకోసం అని పెడితే అవు
మా మన బాలు నా బాలు నేనే దంచుతా,
నీ దుప్ప తెగ.
నా బదులు నేనే దంచుతాడు.
అట్లనే ఉంటారా సార్?
ఎట్టయినా ధూమ్ ధామ్ చేస్తా నేను ఒక్కడనే.
ఇద్దరు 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 నీదే చేస్తావా?
ఇద్దరు ఇద్దరు ఇద్దరు
అనిత ఉన్నావరా ఇంట్లో? వరి కలవాలి, వస్తావా?
నా పని మీద వచ్చినవేంది?
ఏం లేదురా, మీ అత్త నేను పిలవంటే వచ్చిండ్రా వరి కలతానికి, వస్తావారా?
వస్తలే, ఇయ్యాలనే నానే పండుగను తీరిందిలే.
మీ అత్తున్నదిరా ఇంట్లో?
ఉన్నది మావయ్య, పిల్లు పో వస్తుంది పో.
మీ అత్తున్నదిరా ఇంట్లో?
ఉన్నది మావయ్య, వస్తా అన్నది, పిలువు పో.
మరి తిన్నవారా అన్నం నువ్వు?
నేను తిన్నా మావయ్య అన్న.
ఆ మీ అత్తని పోయి పిలిచి వస్తా, తిని అన్నం పోదాం.
పిలిచిరాపో పిలిచిరాపో.
పిలుస్తా మీ అత్తని. ఇంట్లో
ఏంది అంకన్నా క్షణాలకు వచ్చినావు?
కలుపు కలవాలి, మీ చెల్లె పోయి రమ్మన్నది నీ కాడికి, వస్తావా?
కూసో కూసో కూసో, వస్తాను. ఇంకా కలిపికలే?
కల్పీకలే కల్పీకాలే రావాలి నువ్వు, మరి వస్తావా? రమ్మన్నది మీ చెల్లె దోలింది నిన్ను పొలం కాడికి.
సరే మరి వస్తలే. మరి కలుపు పీకలేదా? సరే వస్తలే. ఎక్కడ ఎక్కడన్నా పొలము?
ఇక్కడ వడ్రోల బావి కాడ ఉంది, కలవాలి, పోదాం పోదాం రావాలి మరి.
సరే వస్తలే. మరి ఎంతమంది అయ్యారు జనం?
ఐదు ఐదు ఆరుగురు జనం ఐదు, ఇంకా ఇద్దరు తక్కువ అని వచ్చిన నీ కాడికి.
సర్లే మరి ఇక నేను ఇంకా దీని బాక్స్ పెట్టుకుంటా, కానీ మీరు కూడా దీన్ని వెళ్ళరు ఇక పోయి పొద్దుగాల పోదాం.
ఒక బుక్కెడంతా తిని సర్ది పెట్టుకొని రా, వెళ్ళిరా నువ్వు, మేము కూడా వస్తాం, మీ చెల్లి నేను ఇట్లా.
పొద్దుగాల పోయి మళ్ళీ పొద్దుగాల వద్దాం, పోదాం పా.
పొద్దుగాల పొద్దు పొద్దుగాల అయిపోయింది, రా పోదాం రా.
వస్తాంలే, వస్తాంలే.
జనాన్ని రమ్మంటా ఇక పోయి పిలుచుకొస్తా.
ఇక పిలుచుకొని రారి, నేను కూడా వస్తా, వెళ్తా కానీ
ఈడ కూడా అనితను కూడా పిలిచినా కానీ రా, నువ్వు కూడా రా.
నేను కూడా వస్తా.
ఉన్నావా? బువ్వ కూర అయిందా?
అయింది వండినా కానీ ఎంతమందిని పిలిచినావు? ఎంతమందిని పిలిచినావు?
వీళ్ళని పిలిచిన అనితని రావణని పిలిచిన ఇద్దరిని పిలిచిన, వాళ్ళిద్దరు మన ఇద్దరు నలుగురం అయితే సరిపోతాం. ఆ సర్ది పెట్టుకొని జప జప వెళ్ళిపోదాం పా. అది
సర్దిగానే రెడీగానే ఉంది, నేను తీసుకోవస్తా కానీ నువ్వు బా ధ్యానం తీసుకొని పా.
ఇక నువ్వు ఒకసారి నేను ఒకసారా, ఇక తాళం వేసిరా, ఇద్దరం కలిసి పోదాం.
ఒరిపోతాడు ఎప్పుడు అడుగుతున్నాడు, మనుషులు ఏంది అడుగ్గానే అయ్యాడు, ఎప్పుడు నేను రావాల్సిందే.
అమ్మలాలు లేకపోతే ఎప్పుడు నేను చేసుకోలేను, ఈమె చేయాలి నాకు. రా రా రారి వదినే అనిత కోడల రారి, పోదాం రారి, దాదాపు దిగుదాం రారి. రారి
తెంకి తెచ్చుకోరా అది?
ఏం జ్యోతి రావా?
రారి, నలుగురికి అయితే అయితే అయిపోద్ది, పొద్దుగాల పీక్కొని వస్తాం రారి.
ఇంటికాడ కూర్చొని వచ్చేదానికి ఈ మామిడికాయలంతా ఇంటికాడ అప్పుడు కలుపుకొని వచ్చి
పొద్దుగాల అయిపోద్ది రారి.
ఆగమాగంగా ఎట్లా ఈ పొలం ఎట్ట పోతాం కావాలి?
తాతంగా చేపిస్తే అయిపోగా.
కలిపోతే ఈ మోపులుంది
ఆ రోగం వచ్చింది, ఎర్ర రోగం వచ్చింది, మంచిగా తెచ్చి కొట్ట. ఇలా జప జప బీకురి ఒడ్డెక్కించిపోవాలి నన్ను కావాలి అలా.
కన్నా అయితే అయిపుచ్చుకొనే పోతాంలే. అమ్మ మేము చేయని వాళ్ళమా ఏంది? ఏనాడు చేయని వాళ్ళమా? చేస్తాం, వచ్చినాం కూలికి వచ్చింది ఏమిటికి? పని చేస్తానికేగా. చేస్తాం.
వెళ్ళి
ఓ చెల్లె, ఓ చెల్లె, వామ్మో ఏంది ఆ పిల్లగాడు ఆ బండ కింద పిల్లగాడట అలా పెళ్ళవాట వదిలిపెట్టిపోయిందట, మీకు ఎరకలేదా?
ఏందక్క? ఓ మాకు తెలియదక్క.
మధ్యలోగా
ఓ ఊరంతా బూరు బూరా అందరట్ట అనుకుంటుంటే మీకు ఇంత జాడ తెలవలేదా?
తెలియదక్క, మాకు తెలియదక్క.
అయ్యో పాపం, అయ్యో.
ఇది నా ఏమక్క దానికి పోయి దానికి ఏం పోయే కాలం వచ్చింది అక్క.
ఆ పోరగాడు మంచోడా, ఆ పిల్లట చేసే.
ఏమమ్మా ఇట పోయిండ్రని ఊరంతా ఒకటే బుక్క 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 అనుకుంటుర్రు, ఇట్లా అట్లా అని అనుకుంటా ఒకటే ఇక.
ఆ పోరగాడైతే ఎంత మంచోడు.
చక్క మంచి పిల్లగాడట మరి అట పోయింది.
దానికి ఏం పోయే కాలం వచ్చే.
ఏం మరి ఏమైందో అమ్మ మరిగా.
ఓ ముప్పై జుట్లు కూడా ఉంటాయి కానీ మూడు సిగలు కూడా ఉండవు. బాగా యాడోళ్ళు ఇట్నే మాట్లాడుకుంటట్టుందిగా, బాగుందిగా. యాడోళ్ళు వెనకడికి సామెత ఊరికేనే అన్నారా ఇట్లనే, అందుకనే అనబట్టి ఇట్లా అనుకుంటారు. ఇవాళ నా పొలం అవుతుందా వీళ్ళు ఇట్లా మాట్లాడుకునే మాటలను బట్టి? బాగున్న చక్కదనమేగా. ఎప్పుడు మంది శుద్ధులే, వాళ్ళ శుద్ధులు వీళ్ళ శుద్ధులు, ఆ అమ్మ శుద్ధి ఈ అమ్మ శుద్ధి వీళ్ళకి ఎప్పుడు. అమ్మలారా పొలం అవుతుందా ఏమన్నా? ఎప్పుడు మంది శుద్ధులేనా? భూవాళ్ళు అవుతుంది, నా పొలం అయిపోతుందా ఎలా?
బీక్తలేవా? వామ్మో ఇవాళ కూలి చేసినట్టే ఉందిగా. ఈ ఎత్తున ఈ మోపన ఉంది కలుపు, ఇట్లా బీక్తూనే ఉన్నా. మీరేం మాట్లాడుకోకుంటుంటాం ఆడాలం అన్నాక ఏదన్నా అదో ఇదో మాట్లాడుకుంటాం. మాట మంచో పని అయితేనే ఉంది, చేస్తూనే ఉన్నాం, మాట మాటే ఉంది. మేమేం ఊకోలేదయ్యా, మమ్మల్ని ఏం కూర్చోబెట్టలే, చేస్తూనే ఉన్నాం అయ్యా.
తీస్తూనే ఉన్నాంలే మామయ్య, తీస్తూనే ఉన్నాం. అగో కలుపులు వేస్తా ఉంది, తీస్తూనే ఉన్నాం.
చూడు ఎట్టుందా ఈ మోపన ఉంది కలుపు, పీకుతూనే ఉన్నాము,
అవుతుందిలే పొలం.
పీకుతూనే. ఎట్ట ఎగుతున్నావు చెల్లె? ఓ జానకో, ఈ మగడు ఈ ఎరం కోరి మగంతో ఎట్ట నెగులుతున్నావు? అయ్యయ్యయ్య ఏమన్నా ముడ్డి మెసనీయడు.
ఏం చేయనక్క, ఏం చేయను, తప్పుద్దా సంసారం?
అమ్మమ్మమ్మమ్మ అంతేనా అమ్మ?
అంతే అక్క, అంతే. ఈ వరిపోతాడే అంత, ఈ వరిపోతుంటే వరలేక వస్తున్నా. మీరైతే ఇది పట్టించుకోకరి, మీరు కానీ దెబ్బ దెబ్బ కానీ ఏం చేస్తుందో కానీ ఇది అయిపోయిరమ్మా మమ్మల్ని కానీ.
ఓ ఐదైందిరల్లా రారీగా లేండ్రీగా రారి ఎల్రి పొద్దుపోయింది, ఐదైంది, ఐదు దాటిందా? ఓ వాడికి వెళ్ళాలి రారి.
కాసేపు ఉంటే కదా అప్పుడే పోతురు, అవుతుందా పొలం?
మేమైతే పోతున్నాం అయ్యా.
ఐదు అవుతుంది మామయ్య, ఇక పోతున్నాం. పీకితే ఇక మీరు మూడు పిల్లలు పీకి రారికి వచ్చేప్పుడు మేము పోతున్నాం. ఇంకా టైం.
ఇక రా, ఇక వాళ్ళు పోయిరుగా, మనం కూడా పోదాం రా. ఇక ఏం పీకుతావు, ఒక్కదాని పీకుతా అవుతుందా రా.